Hi hello friends, welcome back to NM Mouni Vlogs. ఏంటి ఇన్ని సామాను ముంగట వేసుకుని కూర్చున్నాను అనుకుంటున్నారా? Meesho lo అయితే నేనైతే కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నా, అంటే కిచెన్ సెట్స్ తీసుకున్నా అన్నట్టుగా. వాటి క్వాలిటీ చెప్దామని అయితే మీకు కూడా యూజ్ అవుతుంది అని అయితే తీస్తున్నా వీడియో అయితే. వీడియో అయితే మిస్ కాకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. తక్కువ ప్రైస్ లో మంచి మంచి ఐటమ్స్ తీసుకున్నా అన్నట్టు. ఇన్ని సామాన్ తీసుకున్నా అంటే నా దగ్గర డబ్బులు ఉండేమి కాదు, అంటే నేను నా మ్యారేజ్ టైం నుంచి ఇప్పటి వరకు అయితే ఎక్కువ నేనైతే బోల్డ్ కొనుక్కోలేదు స్టీల్ సామాను. అమ్మ వాళ్ళు పెళ్ళప్పుడు పెట్టలే, తర్వాత కొన్ని కొన్ని కొనిచ్చింది. అప్పుడు అమ్మ బయట కొనకుండా నేను Meesho lo కొనుక్కున్నా, డబ్బులు దాని దగ్గర నుంచి తీసుకొని. అవే ఐటమ్స్ ఇవైతే నేను జమ చేసుకున్నా, మా అమ్మాయి కొన్ని అయితే మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి, అందుకే వీడియో తీస్తున్నా, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని. ఫస్ట్ అయితే మంచి ఐటమ్ ఇది అయితే నాకు బాగా నచ్చింది. అంటే ఎందుకంటే బిర్యానీకి అయితే ఈజీగా ఉంటది. సౌండ్స్ వస్తున్నాయి. ఇందులో చిన్న సైజు ఉంది, పెద్ద సైజు రెండు వచ్చినాయి. ఇవి 1000 రూపీస్కి వచ్చినాయి. కానీ బయట కొత్తనేమో నాన్ స్టిక్ లాగా ఉన్నది, లోపట్నేమో ఇట్లా స్టీల్ దాని లెక్క అంటే అల్యూమినియం దాని లెక్క ఉంది. కానీ క్వాలిటీ మస్తు గట్టిగా ఉంది అన్నట్టుగా. వీటికైతే ఇవి రెండింటికి క్యాప్స్ వచ్చినాయి. ఇవి రెండింటికైతే అంటే బిర్యానీ అయితే మంచిగా అడుగంటకుండా మంచిగా దమ్ అవుతుంది. నాకు బాగా నచ్చింది. అంటే ఇది మా ఇంట్లో సరిపోతుంది, ఇది ఎవరైనా నచ్చినప్పుడు సరిపోతుంది. అయితే ఈ విధంగా పెద్ద పెద్ద తీసుకోకుండా అయితే నేనైతే ఎప్పటికి వాడుకునేలాగా ఉండాలి అని అనుకుని తీసుకున్నా. పెద్ద పెద్ద తీసుకొని పక్క పెట్టే బదులు ఇవి తీసుకుంటే నార్మల్గా ఎప్పటికైనా వాడుకోవచ్చు కదా అట్లానే. దీన్ని మూత ఉన్నాయి అని ఎక్కడో పెట్టినా మర్చిపోయినా. ఇది ఒకటి ఐటమ్. దీని లింక్ అయితే నేనైతే బయోలో ఇస్తా, కింద కామెంట్స్ లలో ఇస్తా, పక్కా తీసుకోండి. క్వాలిటీ అయితే బాగుంది, మస్తు నచ్చింది నాకైతే. ఇవైతే స్టాక్ అయిపోయిన కొద్దీ నేను చూసుకుంటూ బుక్ చేసుకున్నా. అంటే ఇవి తాకు ఒక్కొక్కటి కొనుక్కున్నా, ఒకటేసారి అన్ని అయితే తీసుకోలేదు. ఇదైతేనేమో చెమ్మలు అంటారు కదా, మా సైడ్ అయితే చెమ్మలు అని అంటారు. వీటిని దీపం ముట్టించేటి ఇట్లున్నాయి. నేను ఇది పెద్ద సైజ్ తీసుకున్నాం అనుకున్నా కానీ అంత బడ్జెట్ లేక అయితే 350 356 రూపీస్ ఎంతో పడ్డది, గుర్తుకైతే లేదు కానీ తక్కువ రేటుకి వచ్చినాయి. హైట్ ఉన్నాయి, ఇంత మంచి ఇంత పెద్దగా ఉన్నాయి అన్నట్టుగా, కానీ గట్టిగా ఉన్నాయి క్వాలిటీ అయితే. నేను మళ్ళీ అయితే వీటిని దగ్గర నుంచి అయితే చూపిస్తా, వీటి అంటే ఇవి ఎట్లున్నాయి, ఎంత పెద్ద సైజ్ వచ్చినాయి, ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి అని అయితే చూడండి. ఫుల్ గట్టిగా ఉన్నాయి. అంటే ఇవి ఇత్తడి రేట్ ఎక్కువ ఉంటాయి కదా, తక్కువ రేటుకి మంచి క్వాలిటీ వచ్చింది, ఫుల్ స్టాండర్డ్ ఉన్నాయి. అందుకే ఇవి అయితే పోపు డబ్బాలో కొత్త మోడల్స్ అయితే వచ్చినాయి, బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇవి అయితే. నాకు ఇది చూసినప్పుడే బాగా నచ్చినాయి, మంచిగా ఉన్నాయి అన్నది క్యూట్ గా. దేని దానికి సపరేట్ గా వచ్చినాయి. పైన ఇట్లా గ్లాస్ ఐటమ్ లాగా ఏ వస్తువు పోసుకునే మంచిగా క్లారిటీ ఏర్పడితే చిన్నగా ఉన్నది, స్టీల్ డబ్బా లాగా మంచిగా ఉన్నాయి. ఇలా సపరేట్ స్పూన్ వచ్చింది. అంటే పోపు డబ్బా అంటే మంచి పనికి వస్తాయి వీటికైతే. అల్లం ఇట్లా అవన్నీ కూడా పెట్టుకోవచ్చు సపరేట్ గా, ఇవి కింద పడకుండా మంచిగా ఉంటాయి. పోపు డబ్బా కంటే అయితే బెటర్ అనిపించింది. కొత్త మోడల్ నాకు బాగా నచ్చి తీసుకున్నా. ఇది కూడా తక్కువ కాస్ట్ లో నచ్చింది. మళ్ళీ స్టీల్ కదా, మంచిగా ఉంది క్వాలిటీ. లుకింగ్ అయితే మస్తు అనిపిస్తుంది నాకు, అందుకే నచ్చింది. దీనికి అయితే ఒక 400 ఏమో పడవచ్చు, కానీ క్వాలిటీ కూడా అంతే మంచిగా ఉంది, గట్టిగా ఉన్నది అన్నట్టుగా.
ఇది గ్లాసు, ప్లాస్టిక్ ఐటమ్, ప్లాస్టిక్ కాదు ఇది, పైన గ్లాసు, క్వాలిటీ మంచిగా ఉంది. ఇంకొకటి హీట్ బాటిల్, ఇది హీట్, ఇది వాటర్ బాటిల్ తీసుకున్నా నేనే. అంటే మేము ఎక్కువ ఫామ్ దగ్గరికి వెళ్తాం, అక్కడికి వెళ్ళినప్పుడు వాటర్ అన్నా కూలింగ్ ఉంటాయి. మనం చాయ్ ఇట్లా ఏమైనా పాలు తీసుకెళ్ళినా కానీ వేడిగా ఉంటాయి అనుకున్నా కానీ ఇది ఎక్కువ ఆగట్లేదు, క్వాలిటీ లేదు, నాకు నచ్చలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఒక 1 అవర్ 1.5 అవర్ ఆగింది. కానీ అయితే ఇది ఎక్స్పైర్ 7 డేస్ వరకు అయిపోతుంది కదా, ఆ టైం తర్వాత వాడినా కాబట్టి నాకు అర్థం కాలేదు. ఇది రిటర్న్ పెట్టే ఆప్షన్ లేదు కాబట్టి ఉంచుకున్నా. లుకింగే మంచిగా ఉంది అంతే, అంతకు మించి ఏం లేదు. నేను దీన్ని చూసి తీసుకుంది ఎందుకంటే పైన ఇట్లా టెంపరేచర్ ఉంటది, ఈ టెంపరేచర్ ఏర్పడుతుంది, అందుకోసమనే తీసుకున్నా, ఈ టెంపరేచర్ కోసమే. కానీ వేస్ట్, నాకు నచ్చలే. అంటే దీనికి ఎంత కాస్ట్ అని కాదు, 150 అంతే, 160 ఎంతో పడ్డది, అంతే తక్కువ రేటే కానీ వదిలిపెట్టేసిన. ఆ 1 అవర్ అన్న పనికి వస్తుంది కదా అని. ఫుల్ ఉడకపోతుంది. ఇదైతేనేమో ఇది ఒక ఐటము. పెళ్లి సామాన్ మొత్తం నా దగ్గరనే ఉన్నాయి, పెళ్లి బోల సామాన్ అయితే ఒక్కొక్కటి మెల్లిమెల్లిగా జమ చేసుకుంటూ కొనుక్కున్నా. ఇవన్నిటికైతే మంచిగానే ఖర్చు అయినాయి, ఏర్పడలే కానీ. అంటే ఎప్పటి నుంచో లవ్ సింబల్ పెట్టుకొని విష్ లిస్ట్ లో పెట్టుకుని ఉంచుకున్నా, కొనుక్కోవాలి కొనుక్కోవాలి అనుకుంటే తర్వాత మెల్లమెల్ల డబ్బులు జమ చేసుకుని ఒక్కొక్కటి కొనుక్కున్నా అన్నట్టు. నేను రివ్యూ ఇచ్చినట్లేదు కదా, నా సోది చెప్తున్నట్టున్నది. ఇవైతేనేమో స్టీల్ గిన్నెల సెట్, కొత్తగా ఉన్నాయి మోడల్స్, మంచిగా ఉన్నాయని తీసుకున్నా. ఇందులో అయితే కర్రీ కూడా అనుకోవచ్చు, అంత గట్టిగా చిన్న చిన్న సైజ్ నుంచి విధంగా పెద్ద సైజ్ దాకా వచ్చినాయి. మళ్ళీ వీటి మూతలు కూడా వచ్చినాయి, అందుకే నాకు మంచిగా అనిపించింది. మనం ఉండే ఫ్యామిలీకి, నేను ఉండే ఒక ఇద్దరం ముగ్గురం ఉన్నాం కావచ్చు, ఇంకొకరు వస్తే నలుగురు అవుతారు కావచ్చు. ఈ ఫ్యామిలీకి అయితే సరిపోతుంది ఊడ్చి పెట్టుకోవడానికి అట్లా ఇట్లా. మళ్ళీ స్టీల్ వచ్చినాయి మూతలు కూడా మంచిగా ఉన్నది, అందుకే ఇవి తీసుకున్నా. ఎంత ఇది 450 రూపీస్ ఏమో పడ్డది, తక్కువ కాస్టే పడ్డది కదా, ఇంత మంచిగా ఉన్నాయి, సరిపోతుంది అనేది తీసుకున్నా. ఇదైతే పక్క మిస్ చేసుకోకూడదని చెప్తా. అంటే ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే మాత్రం క్వాలిటీ బాగా వచ్చింది, గట్టిగా ఉన్నది. దీన్ని గ్యాస్ మీద పెట్టుకున్నాను పనికి వస్తాయి, అందుకే చెప్తున్నా. ఇవన్నీ మళ్ళీ ఎక్కడెక్కడ వెళ్ళాలి. సౌండ్ వస్తుందా ఇగ్నోర్ చేయండి. అంటే ఇంకొక ఐటమ్ చూపించాలంటే ఇది పక్కకు పెట్టాలి. ఇట్లా ఉంటాయి ఇవి. గిన్ని బోలు కొన్నాను నాకే అనిపిస్తుంది.
సారీ ఫ్రెండ్స్, నేనైతే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే మధ్యలో అయితే క్లిప్ డిలీట్ అయిపోయింది, మళ్ళీ షూట్ చేసుకున్నాను సపరేట్గా అయితే. ఇవి బాగా వచ్చినా రాకుండా అయితే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. నన్నైతే ఇగ్నోర్ చేసి అయితే బాక్సెస్ అయితే ఐటమ్స్ని అయితే చూస్తూ ఉండండి.
ఇవైతే స్టీల్ బాక్సెస్. ఇవైతే 2 స్టెప్స్ ఉన్నాయి అన్నట్టుగా, అంటే సపరేట్ సపరేట్గా తీసుకున్నా నేనైతే. పెద్ద బాక్సెస్ ఒకటి, చిన్న బాక్సెస్ ఒకటి తీసుకున్నా. అందులో అయితే పెద్ద బాక్సెస్ అయితే తీసేస్తున్నాను. అంటే ఇవి 5 లీటర్స్ నుంచి అయితే 3.5 లీటర్స్ దాకా అయితే తీసుకున్నా. 4 బాక్సెస్ వచ్చినాయి లైన్గా. 5 ఒకటి, 4.5, 4, 3, 3.5 దాకేమో వచ్చినాయి. ఇవి చూడండి సపరేట్గా ఉన్నాయి చూసారా పెద్దవి అవైతే. ఇంకోటేమో చిన్న సపరేట్గా వచ్చాయి. డిజైన్ అయితే బాగుంది, క్వాలిటీ కూడా అంతకంటే అంత చాలా బాగుంది. వీడియో అయితే ఆగమగం తీసిన, ప్లీజ్ ఇగ్నోర్ అయితే చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా మిస్టేకే, అనుకోకుండా అట్లా అయిపోయింది. చాలా బాగున్నాయి ఈ బాక్సెస్ అయితే. ఇవి నేను ఆల్రెడీ యూజ్ చేసిన, అందుకే మీకు కొంచెం పాత వాటిలాగా అనిపిస్తున్నాయి. ఈ పెద్ద పెద్ద బాక్సులు అయితే చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, అవి ఇంకా బాగున్నాయి. క్వాలిటీ అయితే అస్సలు మిస్ అయితే కాకండి. ఐటమ్స్ అయితే ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం వీటికి 1000 రూపీస్ పడ్డాయి. 4 బాక్సెస్ అయితే ఏమో 1000 రూపీస్కి ఏమో వచ్చినాయి. 4 బాక్సెస్ అయితే మంచిగా గట్టిగా ఉన్నాయి, పెట్టచ్చు వీటికైతే మనీ అనిపించింది నా వరకైతే. ఇవైతే సదురుకుంటూ ఉంటున్నా కదా, వీడియో అయితే చాలా లెంత్ అయిపోయింది. ఇవన్నీ ఒక దాంట్లో ఒకటి దిగేస్తున్నా, ఇవి మళ్ళీ ఖరాబ్ అవుతాయి కదా అలా. ఇందులో చిన్న సైజు కూడా ఉన్నాయి, అవి పెద్ద బాక్సెస్కి అయితే 1000 రూపీస్ ఏమో పడ్డాయి. వర్తబులే అనిపించినాయి. అంటే బయట కొంటే అయితే ఇంకా చాలా ఎక్కువ రేటు ఉన్నాయి. బయట కూడా నేను తెలుసుకున్నాను, అంత కాస్ట్ పెట్టలేక ఆన్లైన్లో తీసుకున్నాను. తక్కువ రేటుకి క్వాలిటీ ఎలా వస్తాయి అనుకున్నాను, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇవేమో చిన్న సైజు, ఇవైతే 8 పీసెస్ ఏమో వచ్చినాయి, 8 పీసెస్ ఏమో వచ్చినాయి, కానీ చాలా బాగున్నాయి. ఇవి ఎన్ని లీటర్స్ నాకు అంత గుర్తుకు లేదు, కానీ పెద్ద సైజ్ నుంచి చిన్న సైజ్ దాకా వచ్చినాయి. చిన్న అంటే చాలా చిన్న సైజ్ దాకా 2 ml దాకా ఏమో వచ్చినాయి, 100 ml. చూడండి క్వాలిటీ అయితే అంతకు మించి ఉన్నది. ఇందాక పెద్ద చూపించాను అంతకంటే గట్టిగా ఉన్నాయి ఇవైతే, మంచిగా స్టాండర్డ్గా ఉన్నాయి. చాలా డేస్ అయితే వస్తాయి. అంటే కొన్ని బాక్సెస్ అయితే కొంచెం పల్చగా వచ్చి ఒక 2-3 టైమ్స్ వాడంగానే పగిలిపోయినట్టు అవుతాయి కదా, అంటే సైడ్లకి. అవైతే ఇలా కావని అనిపిస్తుంది, అంటే గట్టిగా ఉన్నాయి కదా, తొందరగా ఖరాబ్ కావనిపిస్తుంది. మీకైతే అన్నీ తీసి క్లారిటీగా చూపిస్తున్నాను, అంటే ఎన్ని బాక్సెస్ ఉన్నాయా అని చూడండి. ఒకదానిలో ఒకటి దిగేసి వచ్చినాయి. కానీ ఇవి ఎట్లా అంటే మనకి డెలివరీ టైంలో అయితే కొంచెం డ్యామేజ్ వస్తున్నాయి, కొంచెం చూసుకోండి అన్ని బాక్సెస్ అయితే. మళ్ళీ నాకు అలానే జరిగింది, మళ్ళీ రిటర్న్ పెట్టి మళ్ళీ తీసుకున్నా. ముందు జాగ్రత్త కొద్ది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అంటే ఇవి ఇలానే సీలింగ్ అయ్యి వస్తున్నాయి, పైన అంటే వచ్చిన క్యాప్ అయితే కొంచెం డ్యామేజ్ లాగైతే వస్తున్నాయి, కొంచెం చూసుకోండి. ఇవైతే ఇంకొక ఐటము. ఇవైతే ఎంత వర్తబుల్ అంటే నేనైతే వీటిని ఫ్లిప్కార్ట్లో చూసాను, చాలా అంటే చాలా రేటు ఉండే వీటికైతే. ఇందులో తక్కువ రేటుకి వచ్చినాయి, 1000 రూపీస్కి ఏమో 3 సెట్స్ ఏమో వచ్చినాయి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా అయితే వచ్చినాయి. నాకు చాలా బాగా నచ్చినాయి. ఇందులో అయితే వంట చేసుకోవచ్చు, మళ్ళీ డెకరేషన్ ఐటెం లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. వండుకున్న తర్వాత ఊడ్చి పెట్టుకొని అయితే క్వాలిటీ ఎంత బాగుందంటే చాలా స్టాండర్డ్గా ఉంది. మళ్ళీ గ్లాస్ ఐటెం కదా, లుకింగ్ అయితే చాలా బాగుంది. బయట రేటు అడ్డగోలు ఉంటాయి వీటికైతే, చాలా అంటే చాలా రేటు ఉంటాయి అన్నట్టు. సేమ్ ఇదే ఐటెం ఫ్లిప్కార్ట్లో అయితే ఒకసారి చూడండి, చాలా రేటు ఉన్నాయి. ఇప్పుడైతే అసలు స్టాక్ కూడా లేవు, ఇవైతే స్టాక్ అయిపోతున్నాయి. ఇందులో సింగిల్ పీసెస్ కూడా ఉన్నాయి. సింగిల్ పీస్కి అయితే 500 దాకా పడుతుంది. ఇలా సెట్ తీసుకుంటే 1000 రూపీస్కి 3 వస్తున్నాయి. వర్తబుల్ అనిపించింది. లింక్ అయితే బయోలో ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.